mithuna rasi వారికి మంచి రోజులు వచ్చే ముందు దేవుడు వారికి 6 సంకేతాలు పంపిస్తాడు. ఆ 6 సంకేతాల ద్వారా అతి త్వరలో మంచి రోజులు రాబోతూ ఉన్నాయి అని, భగవంతుడు మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి కష్టాల నుంచి విముక్తులను చేయబోతూ ఉన్నారు అని, ఆర్థికంగా గణనీయమైన మార్పులు మీ జీవితంలో లభించబోతూ ఉన్నాయి అని తెలియజేస్తాయి. మరి ఎటువంటి సంకేతాల ద్వారా mithuna rasi వారికి మంచి రోజులు రాబోతూ ఉన్నాయి అనే విషయాన్ని తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్తున్నది అర్థమవుతుంది. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు మరియు పునర్వసు 1, 2, 3 పాదములలో జన్మించిన వారు mithuna rasi కి చెందుతారు. mithuna rasi యొక్క గ్రహాధిపతి బుధుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే ఇతరులకు సహాయం చేయటంలో ముందు వరుసలో ఉంటారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. mithuna rasi వారి యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే mithuna rasi వారు వయసులో ఉన్నప్పుడు వారికి అదృష్టం కలిసి వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశివారు ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. చక్కని ఊహాశక్తి, సృజనాత్మకత ఎక్కువగా ఉంటాయి. జ్ఞానం ఉన్న వారిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. పనిలో అటువంటి భాగస్వామి కావాలని కోరుకుంటూ ఉంటారు. కానీ వివాహ భాగస్వామి విషయంలో వారిని అధిగమించాలి మరియు తమ ఆధీనంలో ఉంచుకోవాలి అని చూస్తారు. మూడో వ్యక్తి కారణంగా వివాహంలో మనస్పర్ధలు వచ్చే అవకాశం కూడా ఉంది. తరచూ ప్రయాణాలు చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. స్నేహితులతో మంచిగా ఉంటారు. కానీ వీరి స్నేహితులు వీరిని చూసి అసూయ పడుతూ ఉంటారు. చదివిన చదువుకు పనికి సంబంధం ఉండదు. అయితే mithuna rasi వారు తమ జీవితంలో ఎప్పుడెప్పుడు మంచి రోజులు వస్తున్నాయా అని ఎదురు చూస్తూ ఉన్నారా? మరి మంచి రోజులు వచ్చే ముందు ఆ భగవంతుడు కొన్ని సంకేతాలు మీకు పంపిస్తారు. ఆ సంకేతాల ద్వారా మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకు పరిష్కారం రాబోతుంది. అలాగే మీకు మంచి రోజులు రాబోతూ ఉన్నాయని, ఆర్థిక పరంగా మీరు వృద్ధి చెందబోతూ ఉన్నారు అని ఈ సంకేతాల ద్వారా అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా mithuna rasi వారి యొక్క జాతకం చూసుకున్నట్లయితే mithuna rasi కి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో బ్రహ్మ ముహూర్తంలో మేల్కువ వస్తే, అంటే ఎవరి ప్రమేయం లేకుండా ఎటువంటి అలారం పెట్టుకోకుండా మీ అంతకు మీకు మెలకువ వస్తుంది అంటే అతి త్వరలో మీకు మంచి రోజులు రాబోతూ ఉన్నాయని అర్థం చేసుకోవాలి. ఆ సమయంలో మెడిటేషన్ చేసుకోవటం వలన అత్యుత్తమమైన ఫలితాలు మీకు లభిస్తాయి. అలాగే mithuna rasi కి చెందిన వారు కలలో ఎవరో మీ చెయ్యి పట్టుకుని నడిపించుకుని వెళ్తూ ఉన్నట్లు కనబడితే భగవంతుడి అనుగ్రహంతో మీ కష్టాలు తొలగిపోతూ ఉన్నాయని అర్థం. అలాగే మీరు ఇది వరకు కోపంగా ఉండేవారు ఇప్పుడు చిరునవ్వుతో ప్రశాంతంగా ఇతరుల వ్యక్తులతో మాట్లాడగలుగుతున్నారు. అలాగే ఇదివరకు మీ ప్రవర్తనలో ఇప్పుడు మీ ప్రవర్తనలో చాలా మార్పులు అనేవి కనిపిస్తూ ఉన్నాయని, మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోగలుగుతున్నారు, మీ కోపాన్ని అదుపు చేసుకోగలుగుతున్నారు అనేది మీరు గమనిస్తే మీ జీవితంలోనికి మంచి రోజులు రాబోతూ ఉన్నాయని అర్థం చేసుకోవాలి. అది మీ యొక్క ప్రవర్తన ద్వారా మీకు రుజువవుతుంది. అలాగే mithuna rasi వారి జీవితంలో మంచి రోజులు రాబోయే ముందు వచ్చే మరొక సంకేతం ఏమిటి అంటే, మీ ఇంటి ముందుకు గోమాత వచ్చి నిలబడితే కనుక రాబోయే కాలం మీకు అదృష్టం కలిసి వస్తుందని ఈ సంకేతం ద్వారా మీరు అర్థం చేసుకోవాలి. గోమాత మీ ఇంటి ముందుకు వస్తే గోమాతకు ఏదైనా సరే ఆహార పదార్థాలు ఇవ్వండి. అలాగే ఆవుకు ఇష్టమైన ఆహార పదార్థాలను పెట్టినప్పుడు అది గనుక తిని వెళ్ళిందంటే ఆవు యొక్క దీవెనలు మీకు లభిస్తాయి. ఎందుకంటే గోమాత అంటే సకల దేవతల స్వరూపం. అంటే గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు కాబట్టి గోమాతకు మీరు ఆకలి తీర్చినట్లే. మీరు గోమాతకు మనస్ఫూర్తిగా ఆకలి తీర్చినట్లయితే, ఆహారం ఇచ్చినట్లయితే గోమాత అది తిని దీవించి వెళ్తుందన్నమాట. దీని ద్వారా సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు లభిస్తాయి. మీకు మంచి రోజులు రాబోయే ముందు మీ ఇంటిలోనికి నల్లచీమలు ఇంట్లోకి వస్తాయి. అలాగే ఆంజనేయ స్వామి స్వరూపమైన కోతి అకస్మాత్తుగా ఇంట్లోకి వచ్చి దేవుడు పటం దగ్గర పెట్టిన నైవేద్యాన్ని లేదా కొబ్బరి చిప్పనో లేదా అరటి పండునో తీసుకుని వెళ్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి కాలు పెట్టబోతుందని అర్థం చేసుకోండి. అలాగే మీ ఇంటి చుట్టుప్రక్కల ఉండే ఆడవాళ్ళల్లో ఎవరైనా మీ ఇంటికొచ్చి ఆకలేస్తుంది ఏదైనా పెట్టండి అని అడిగితే మీ పంట పండినట్లే. వారికి తీపి పదార్థాలు పెట్టడం ద్వారా మీ ఇంట్లోని దరిద్రమంతా కూడా తొలగిపోతుంది. లక్ష్మీదేవి పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుందని శ్రీ మహావిష్ణువు నారదుడితో చెప్పాడు. అలాగే మీ ఇంటికి చిన్నపిల్లలు పిలవకుండా వచ్చి మీ ఇంట్లో ఆడుకుంటూ ఉంటే గనుక మీ ఇల్లు సుఖ సంతోషాలతో నిండిపోతుందని, అలాగే మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే వివాహం జరగకపోతే వారి ఇంట్లో వివాహం జరుగుతుందని ఈ యొక్క సంకేతం ద్వారా అర్థం చేసుకోవచ్చు. చుట్టుప్రక్కల ఉన్న చిన్నపిల్లలు ఆడుకుంటున్నట్లయితే దేవి దేవతల యొక్క అనుగ్రహం కలగబోతుందని, అలాగే మీ ఇంట్లో వివాహం కాని వ్యక్తులకు వివాహం జరగబోతుందని ఈ యొక్క సంకేతం ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. అలాగే mithuna rasi వారు ఎవరైతే పూజా మందిరంలో పూజ చేస్తున్నప్పుడు హారతి ఇచ్చే సమయంలో మీకు ఆ భగవంతుడి యొక్క స్వరూపం చిరునవ్వుతో కనిపిస్తే కనుక మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు రాబోతూ ఉన్నాయని అర్థం చేసుకోవాలి. మనకు అన్ని సందర్భాల్లో అలా కనిపించవు. కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రమే భగవంతుడి స్వరూపం నవ్వుతూ ఉన్నట్లుగా కనిపిస్తుంది. mithuna rasi వారు హారతి ఇచ్చే సమయంలో ఈ విధంగా కనిపిస్తే కనుక అది శుభానికి సంకేతం, అష్టైశ్వర్యాలు మీకు కలగబోతూ ఉన్నాయని ఈ యొక్క సంకేతం ద్వారా మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మరొక సంకేతం ఏమిటి అంటే, మిథున రాశికి చెందిన పురుషుడికి ఎడమ చెయ్యి దురద వస్తూ ఉన్నట్లుగా అనిపిస్తే త్వరలో మీ ఇంట్లో శుభం కలుగుతుందని అర్థం. అలాగే ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళే సమయంలో గోమాత కానీ సాధువు కానీ ఇద్దరూ వస్తే అనుకున్న పనుల్లో విజయవంతంగా పూర్తవుతున్నాయని, మంచి రోజులు రాబోతూ ఉన్నాయని, అలాగే విజయాలు సాధిస్తారని ఈ యొక్క సంకేతం ద్వారా మీరు అర్థం చేసుకోవాలి. ఈ యొక్క సంకేతాలన్నీ కూడా mithuna rasi వారి యొక్క జీవితంలో శుభఘడియలు రాబోయే ముందు, మంచి రోజులు రాబోయే ముందు కనిపించే సంకేతాలు. ఇక మీరు మీ జీవితంలోనికి అదృష్టాన్ని ఆహ్వానించాలి అంటే మీ ఇంటిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి ఆవరణ ఎంత శుభ్రంగా ఉంటే, మీ ఇల్లు ఎంత పరిశుభ్రంగా ఉంటే మీ ఇంట్లో అదృష్టం అనేది అంతగా తాండవం చేస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతోనే మన ఇంట్లో సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి మీరు ఇంటిని ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటే మీ ఇంటి వాతావరణం, కుటుంబ సభ్యులు అంత నిజాయితీగా ఉంటారు. అంతగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందగలుగుతారు. చాలా శుభ్రంగా అలంకరించుకొని ముగ్గులు పెట్టుకోండి. అలాగే ప్రతిరోజు నిత్య దీపారాధన చేయటం అలవాటుగా చేసుకోండి. ప్రతి శుక్రవారం రోజు తులసికోట దగ్గర దీపాన్ని వెలిగించండి. పేదలకు దానం చేయండి. అపారమైన పుణ్యఫలం లభిస్తుంది. అలాగే మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి కష్టం నుంచి, ప్రతి బాధ నుంచి మీరు విముక్తులు కాగలుగుతారు. మీ యొక్క జీవితంలో మంచి రోజులు ఖచ్చితంగా వస్తాయి. మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అలాగే మీ యొక్క జీవితం అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. ఆ పనుల్లో మీరు విజయాలను కూడా సాధించగలుగుతారు. కాబట్టి mithuna rasi వారు ఈ నియమాలు కొంచెం పాటించాల్సి ఉంటుంది. మీరు శివారాధన తప్పనిసరిగా చేయండి. లక్ష్మీదేవిని కూడా నిత్యం ఆరాధించాలి. ఈ విధంగా చేసి శుభ ఫలితాలను పొందండి.